JLTV seven news కి స్వాగతం. ఇది నిజం, నమ్మండి, నమ్మకపోయినా పర్వాలేదు. జీవితం పరమధన్యం చేసుకోవాలంటే ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని నిస్వార్థంగా ఒడిదుడుకులతో కృషి చేయాలి. పుట్టించిన ఆ భగవంతుడు ఎంత అంతస్తులు కలిగించినా అవన్నీ పక్కన పెట్టి తన జన్మ ధన్యం చేసుకోవాలనే దృక్పథంతో తనకు జన్మనిచ్చిన కురుమజాతి తల్లికి రుణపడి ఉండాలి. అందులో కురుమ సామాజిక వర్గానికి చెందిన నాటి నేటి మహామనిషి, దేవుడు లాంటి మనిషి, ఆపద్ బాంధవుడు యెగ్గె మల్లేశం కురుమ కురుమ సామాజిక వర్గానికి తాను ఉన్నానని, ఏ ఆపద వచ్చినా ముందుంటానని చెబుతూ యెగ్గె మల్లేశం గారు చేసిన, చేస్తున్న, చేయబోతున్న పనులే నిదర్శనం. పద్దెనిమిది సంవత్సరాల క్రితం రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి నేటి వరకు యెగ్గె మల్లేశం సేవలు పరంపర కొనసాగుతోంది. ఐదు వేల రూపాయలతో అధ్యక్ష పదవి చేపట్టిన యెగ్గె మల్లేశం నేటికి వెయ్యి కోట్ల విలువైన ఆస్తులను సమకూర్చిన ఘనత ఆయనకే దక్కుతుంది. అందులో రాష్ట్ర కురుమ సంఘానికి ప్రతి నెల ముప్పై లక్షల రూపాయల ఆదాయం, కిరాయిలు, మరికొన్ని నెలలు ఓపిక పడితే యాభై లక్షలకు పైగా సంఘానికి ఆదాయం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక ఉదాహరణ చాలు. ఖమ్మం పట్టణంలో కూలీ నాలి చేసుకుని బతుకుతున్న బడగ వెంకటేశం కురుమ తన కూతురు ఎంబీబీఎస్ లో సీటు లభిస్తే ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్న తరుణంలో రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం గారు ఆపద్ బాంధవుగా నుంచి సంఘం నుంచి సంఘం పెద్దలచే రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్నారు. ఇదిలా ఉండగా పిడుగులు పడి కుక్కల దాడికి గొర్రెల కాపరులైన యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం సింగారం గ్రామ నివాసి జట్టా ఐలయ్య, యాదగిరిగుట్ట మండలం పరిధిలో గల రేణిగుంట గ్రామంలో గొర్రెల కాపరి బండి మల్లయ్య యాభై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. ఇదిలా అనేక విధాలుగా ఆర్థిక సాయం చేసిన ఘనత ఒక్క telangana రాష్ట్రంలో కురుమ సంఘానికే దక్కిందని చెప్పవచ్చు. కురుమ వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేసి కురుమ యువతి యువకులకు వివాహాలు నాంది పలికింది. ప్రతి నెల పేద విద్యార్థులకు ఉచిత హాస్టల్, ఉచిత భోజనం కోసం లక్ష రూపాయలు మంజూరు చేసిన ఘనత యెగ్గె మల్లేశం గారికే దక్కుతుంది. ఇదిలా ఉండగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కోకాపేటలో ఐదు ఎకరాల భూమిలో ఐదు కోట్లకు పైగా ఖర్చుతో కురుమ విద్యార్థులకు ఉన్నత చదువులు, ఐఏఎస్, ఐపీఎస్, ఇంజనీరింగ్ చదివేందుకు దొడ్డి కొమరయ్య ఆత్మగౌరవ భవనం నిర్మింపజేసిన ఘనత కూడా యెగ్గె మల్లేశం గారికే దక్కుతోంది అని చెప్పవచ్చు. రాష్ట్రంలో ఉన్న ఇరవై రెండు కుల సంఘాలకు దక్కకపోగా ఒక్క కురుమ సంఘానికి దక్కడం విశేషం. ఎంత కష్టపడితే ఆయా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయో ప్రతి ఒక్క కురుమ బిడ్డలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా యెగ్గె మల్లేశం గారు దేవుడు లాంటి మనిషి, ఆపద్ బాంధవుడు అని లబ్ధిదారులు పదే పదే చెబుతున్నారు. కొంతమంది స్వార్థ లబ్ధి కోసం కోట్ల ఆస్తులు కొల్లగొట్టేందుకు పన్నాగాలు చేస్తూ ఎన్నికల నెపంతో ఆడుతున్న నాటకాలు మానుకోవాలని, telangana రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలోనే అతిపెద్ద కురుమ సంఘంగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలి. అనేక మంది కుల పెద్దలు రాష్ట్ర సంఘమే కాకుండా జిల్లా కురుమ సంఘం, మండల కురుమ సంఘం, గ్రామ కురుమ సంఘాల నాయకులు అనుక్షణం కురుమల పక్షంగా కృషి చేయాలి. సామాజిక వర్గానికి చెందిన ప్రతి కురుమ బిడ్డలు విద్యారంగంలో, రాజకీయంగా ప్రతి రంగాల్లో ఎదగాలని JLT seven CEO Gavvala శ్రీనివాస్తో పాటు ప్రతినిధి బృందం కోరుతోంది.
రవీందర్.
బ్రాకెట్లో రవీందర్ అంతే.
సరే, మొత్తం టైప్ చేసి పంపిద్దునా? ఇక నువ్వు పంపి నాకు అది ఒక్క పని చేసి పెట్టు నువ్వు. ఇది ఇది ఒక్కొక్కరికి వయసులు ఉన్నారు, మూడు మూడు సత్రాలు ఉన్నాయి. మా మా ఉన్న సత్రం కర్నూలు వాళ్ళు లాక్కున్నారు. రైట్, ఓకే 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 తమ్మయ్య, మంచిది.
పిల్లలకు సరిపోకపోతే మళ్ళీ మేము కమిటీ సభ్యులం కూర్చొని రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పర్ డే
ఏ ఎక్కడ తొంభై ఒకటి తొంభై ఒకటి అంటున్నావు?
రెండు వేలు రెండు వేల ఇరవై ఒకటి తొంభై ఒకటి
కమిటీ మా సారీ ఇరవై ఇరవై
నువ్వు తొంభై ఒకటి నేను పరిచయం అవుతున్నా, నాకు
ఇరవై ఒకటి నెల ఏర్పడినప్పుడు సరే అయితే అప్పుడు మా కమిటీ సభ్యులందరూ కూర్చొని
నేనే చైర్మన్ లేదు తొంభై ఒకటి.
నరసింహన్న ఉద్యోగం చేస్తాను.
మా కమిటీ సభ్యులందరూ కూర్చొని పర్ డే డెబ్బై ఐదు రూపాయలు చొప్పున నెలకు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పర్ మంత్ కలెక్ట్ చేసి పిల్లలకు పెట్టినాము. ఈవెన్ పెట్టిన తర్వాత కూడా మంత్లీ మాకు సుమారుగా తొమ్మిది వేలు ఐ ఎనిమిది వేలు మిగిలేటివి. ఆ మిగిలిన డబ్బులన్నీ మళ్ళీ కలెక్ట్ చేసి సంవత్సరానికి ఒక నెల ఫ్రీ భోజనం అప్పుడు పెట్టినాం మేము. మళ్ళీ గత నెల కూడా మేము ఫ్రీగానే పెట్టాము. ఇప్పుడు ఈ మంత్ నుంచి మాకు సంఘం
చేయనీయం. ప్రతి ఒక్కరిని నిలదీయడం, సంఘంలో అన్ని రోజులు ఉన్నారు, ఇన్ని రోజులు ఉన్నారంటే పని చేయండి ఎవరన్నా నిలబెడతారండి? ఎలక్షన్లు పెడతాం, దమ్ముంటే నిలబడి చేసుకోను, గెలిచి చూపిమ్మను. ఉన్న దగ్గరనే గెలిచలేరు, ఈడ ఈడికి వచ్చి ఏం గెలుస్తారు వాళ్ళు?
కడీలు వేస్తున్నారు గుల్బర్గా అంతా ఆడ రెండు వందల ఎకరాలు కొన్నుంటి కడీలు వేస్తున్నారు.
దానికి
ఇక
ఉండు, ఏమైంది? మీరు కూడా డోనర్ అయ్యారు.
ఎవరెవరో పోయిర్రంట. పోతే నేను చెయ్యా మీది, నేను చెయ్యా, నేను పట్టించుకోను, మీరు డోనర్స్కి ఏం ప్రిఫరెన్స్ ఇస్తుర్రు అని ఆయన అన్నాడంట. మీరు డోనర్స్ పైసలు డోనర్స్ పనిచేయరు, డోనర్స్ పనిచేసినాక అప్పుడు లేదు మీరు పైసలు తీసుకోము మాకు వద్దు అండర్నాథ్ కూడా చెప్పినాం, పైసలు తీసుకోము మేము ఇచ్చినాం డొనేషన్ ఇచ్చినాం అయిపోయింది అని అనుకుంటే మీ ఇష్టం. ఏమంటే పైసలు ఇచ్చేస్తా, చెక్ ఇస్తా, బ్యాంకులు వేసుకొని ఆ పైసలు కూడా బ్యాంకులు వేయి, అందరు డోనర్స్కు ఎంత వస్తుందో అంత చెక్ ఇచ్చేసేయి.
ఎంబడి పడకపోతే కాదు,
లేచి తీసుకో అందరు.
ఎంబడి పడకపోతే కాదు. ఎవరి పైసలు వాళ్ళకి ఇచ్చేది. సరే పోతే పోయింది, మన పైసలు మనకు వచ్చినాయి అని అన్న అనుకుంటారు.
అచ్చనా?
బాలరాజన్న కొడుకు ఆహో అలా నాయన ఆనాటి నుంచి ఇయ్యాలటి వరకు మళ్ళీ వచ్చి దుకాణంలో కూర్చుంటాడు.
అదే అదే అదే. నేను మల్లేశన్న శిష్యునే, నేను ఎగ మల్లేశన్న శిష్యుని.
ఇంకోటి లేదు కండువా కుమార్,
ఏముంది ఏముంది బాయ్ రామ్.
ఇక్కడ రా కుమార్. ఇదేం పెద్ద.
జై కుర్మా, కుర్మల నాయకత్వం, కుర్మల నాయకత్వం, పెద్ద మల్లేశన్న గారి నాయకత్వం, జై కుర్మా.